Hi friends, welcome back to our study house. నేను మీ సంజు సందీప్. ఈరోజు అన్ని న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్ మరియు కొన్ని ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ అయితే గలవు. వీడియోని అయితే ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. చూసే ప్రతి ఒక్కరు కూడా ఒక లైక్ చేయండి. మొదటి అప్డేట్ మనం చూసుకున్నట్లయితే గ్రూప్ వన్ మెయిన్స్ మూల్యాంకనం పూర్తి అంటూ ఫిబ్రవరిలో జిఆర్ఎల్ విడుదల అంటూ రావడం అయితే జరిగింది. అయితే ఈ యొక్క మన తెలంగాణ రాష్ట్రంలో ఈ యొక్క గ్రూప్ వన్ మెయిన్స్ అయితే జరిగింది కదా, వాటి యొక్క జవాబు పత్రాల మూల్యాంకన ప్రక్రియ అయితే పూర్తయిందని చెప్పవచ్చు. గ్రూప్ వన్ మెయిన్స్ పరీక్షలను అక్టోబర్ ఇరవై ఒకటి నుంచి ఇరవై ఏడు వరకు నిర్వహించగా ఎంతమంది ముప్పై ఒకటి వేల మూడు వందల ఎనభై మూడు మందికి ఇరవై ఒకటి వేల నూట యాభై ఒకటి మంది అంటే అరవై ఏడు పాయింట్ మూడు శాతం అయితే హాజరయ్యారన్నమాట ఈ పరీక్షకు. అయితే ఒక జవాబు పత్రాన్ని ఇద్దరు ప్రొఫెసర్ల చేత ఈ యొక్క మూల్యాంకనం చేయించారు. అంటే ఒక క్వశ్చన్ పేపర్ ఉంటుంది కదా, ఇద్దరు దాన్ని చెక్ చేస్తున్నారు అనమాట. ఇద్దరు మూల్యాంకనం చేయగా సగటు మార్కులను కేటాయిస్తారు. అయితే మార్కుల్లో పదిహేను శాతం తేడాలుంటే మూడో ప్రొఫెసర్ చేత మూల్యాంకనం చేయించే అవకాశాలు అయితే ఉన్నాయి. అయితే ఈ ప్రక్రియ అంతా పూర్తి చేసి ఫిబ్రవరిలో జిఆర్ఎల్ని విడుదల చేయాలని TGPSC అయితే భావిస్తుందన్నమాట. అయితే ఈ యొక్క ఫలితాలను ఆరోహణ క్రమంలో విడుదల చేయాలని కమిషన్ భావిస్తుంది. గ్రూప్ వన్ గ్రూప్ వన్తో పాటే గ్రూప్ టూ గ్రూప్ త్రీ ఫలితాలను కూడా కమిషన్ విడుదల చేయాల్సి అయితే ఉంది. తొలుత గ్రూప్ వన్ ఫలితాలు ఇస్తారు, తర్వాత గ్రూప్ టూ గ్రూప్ త్రీ అయితే ఈ యొక్క బ్యాక్లాగ్స్ని నిర్వహించవచ్చన్న ఆలోచనతో ఫిబ్రవరిలో గ్రూప్ వన్ జిఆర్ఎల్ని విడుదల చేయాలని కమిషన్ అయితే భావిస్తుంది అనమాట. ఈ దిశలోనే కసరత్తు కూడా తీవ్రతరం చేసింది. నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే తెలుగు రాష్ట్రాల్లో ఎమ్మెల్సీ ఎన్నికల షెడ్యూల్ విడుదల అంటూ రావడం అయితే జరిగింది. అయితే ఈ యొక్క తెలంగాణలో రెండు ఉపాధ్యాయ ఒక పట్టభద్రుల ఎమ్మెల్సీ నియోజకవర్గానికి ఎన్నికల షెడ్యూల్ అయితే విడుదలైంది. ఏపీలో రెండు పట్టభద్రుల ఒక ఉపాధ్యాయ ఎమ్మెల్సీ నియోజకవర్గానికి షెడ్యూల్ను కూడా విడుదల చేశారు. అయితే ఫిబ్రవరి మూడున వీటికి సంబంధించినటువంటి నోటిఫికేషన్ విడుదలైతే చేయనున్నారన్నమాట. నామినేషన్ల దాఖలకు పదో తేదీ వరకు అయితే గడువు ఉంది. పదకొండవ తేదీన నామినేషన్ల పరిశీలన, పదమూడవ తేదీ వరకు ఉపసంహరణ అయితే ఉంటుందన్నమాట. ఈ యొక్క ఫిబ్రవరి ఇరవై ఏడు ఇరవై ఏడున పోలింగ్, మార్చి మూడున ఓట్ల లెక్కింపు అయితే జరగనుంది. నెక్స్ట్ అప్డేట్ మనం చూసుకున్నట్లయితే ప్రొఫెసర్ల రిటైర్మెంట్కి ఏజ్ అరవై ఐదు అంటూ రావడం అయితే జరిగింది. రాష్ట్రంలోని విద్యాలయాల్లో పనిచేస్తున్నటువంటి ప్రొఫెసర్ల పదవి విరమణ వయో పరిమితిని అరవై నుంచి ఎంతకు అరవై ఐదు ఏళ్లకైతే పెంచడం జరిగా జరిగిందనమాట. ఈ మేరకు విద్యాశాఖ కార్యదర్శి అయిన యోగిత రాణా గురువారం నాడు జీవో కూడా విడుదల చేశారు. అయితే ఈ నిర్ణయం వల్ల సమీప భవిష్యత్తులో రిటైర్ అవ్వాల్సిన ఐదు వందల మంది వారి వారి ఉద్యోగాలు కొనసాగనున్నారన్నమాట. పెంచారు కదా ఏజ్, అందువల్ల అన్నట్టు. ఈ యొక్క వయో పరిమితి పెంచడానికి గల కారణాలు మనం చూసుకుంటే జీవోలో స్పష్టం చేశారన్నమాట. వాళ్ళు వర్సిటీలోని రెండు వేల పదమూడు నుంచి నియామకాలు చేపట్టలేదు. మరోవైపు చూస్తే చాలామంది అధ్యాపకులు రిటైర్ అయ్యి ఉన్నారు. దీంతో వర్సిటీలో విద్యా ప్రమాణాలు పడిపోయాయి. ఈ యొక్క న్యాక్, ఎన్బిఏ తదితర జాతీయ అంతర్జాతీయ ర్యాంకుల్లో వెనుకబడ్డాయన్నమాట. పరిశోధన ప్రమాణాలు కూడా ఈ యొక్క కుంటపడ్డాయని ఈ పరిస్థితులపై ప్రభుత్వానికి ఇటీవల ఉన్నత విద్యా మండలి ఒక నివేదిక అయితే ఇచ్చింది. అయితే ఈ సందర్భంగా దేశంలోని అనేక యూనివర్సిటీల్లో పదవి విరమణ వయసు అరవై ఐదు ఏళ్ళు ఉండగా ఇప్పుడు ఇరవై రెండు ప్రధాన రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాలను విశ్వవిద్యాలయాలను వయో పరిమితి వివరాలను ఈ నివేదిక అయితే పొందుపరిచిందనమాట.
అయితే పలు రాష్ట్రాల్లో అరవై ఏళ్లకు పైన చూసుకుంటే మనము పశ్చిమ బెంగాల్, బీహార్, మధ్యప్రదేశ్, జార్ఖండ్, పుదుచ్చేరి, ఢిల్లీ, ఉత్తరాఖండ్, ఉత్తరప్రదేశ్, మహారాష్ట్ర, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల్లో ఈ యొక్క ప్రొఫెసర్ల రిటైర్మెంట్ వయసు ఎంత అరవై ఐదు ఏళ్లుగా ఉందని మండలి అయితే తెలిపింది అన్నట్లు. సో కర్ణాటక, గుజరాత్, ఒడిశా, కేరళ, ఛత్తీస్గఢ్, గోవా, హర్యానా, జమ్మూ కాశ్మీర్, మిజోరంలో అరవై రెండు ఏళ్ళుగా ఉందని వివరించింది. అయితే అదే సమయంలో తెలంగాణ, తమిళనాడు, పంజాబ్ రాష్ట్రాల్లో మాత్రం ప్రొఫెసర్ల రిటైర్మెంట్ వయసు అరవై ఏళ్ళుగానే ఉందని వివరించింది. అందుకే ఈ నేపథ్యంలోనే ప్రభుత్వం ఏం చేసింది, తాజా నిర్ణయం తీసుకుందన్నమాట. రాష్ట్రంలో రెండు వేల ఎనిమిది వందల డెబ్బై ఎనిమిది ప్రొఫెసర్ల పోస్టులు ఉన్నాయి, కానీ ఏడు వందల యాభై మూడు మంది పనిచేస్తున్నారు. ఇందులో ఏకంగా రెండు వేల నూట ఇరవై ఐదు పోస్టులు అయితే ఖాళీగా ఉండడం జరిగింది. అందుకే ఒక పదకొండు వందల డెబ్బై మంది ప్రొఫెసర్లను కాంట్రాక్ట్ పద్ధతిలో అయితే పనిచేస్తున్నారు ఇందులో. సో వీటిని వయసు విరమణ వయసు అయితే పెంచాలి, ఎంత అరవై నుంచి అరవై ఐదుకి. నెక్స్ట్ అప్డేట్ మనం చూసుకున్నట్లయితే ఆర్థిక ఆరోగ్య సూచి రెండు వేల ఇరవై ఐదులో తెలంగాణ అంటూ రావడం అయితే జరిగింది. ఈ సూచిలో మన తెలంగాణ రాష్ట్రం ఎంత నలభై మూడు పాయింట్ ఆరు మార్కులతో ఎనిమిదవ స్థానంలో అయితే నిలిచిందన్నట్టు. తెలంగాణ ఆర్థిక ఆరోగ్యం మధ్యస్థంగా ఉన్నట్లు నివేదిక పేర్కొంది. అలాగే రాష్ట్రంలో అప్పులు వడ్డీలకు చేసే కేటాయింపులు ఉంటాయి కదా, డెబ్బై మూడు శాతం పెరిగినట్లు కూడా వివరించింది. రెండు వేల పద్నాలుగు నుంచి పదిహేనవ సంవత్సరం నుంచి అలాగే రెండు వేల ఇరవై ఒకటి రెండు వేల ఇరవై రెండు మధ్య కాలంలో తెలంగాణ సగటున ఎంత ముప్పై ఆరు పాయింట్ రెండు మార్కులతో అంటే తొమ్మిదవ ర్యాంకులో ఉండగా ఈ రెండు వేల ఇరవై రెండు రెండు వేల ఇరవై మూడులో నలభై మూడు పాయింట్ ఐదు మార్కులతో ఎనిమిదవ స్థానానికి ఎగబాకింది అన్నట్టు. ఖర్చుల నాణ్యతలో పన్నెండు, ఆదాయ సమీకరణలో రెండు, ఆర్థిక హేతుబద్ధత రుణ సూచిక విభాగంలో తొమ్మిదవ స్థానంలో అయితే చేరింది. మూలధన వ్యయాన్ని జిఎస్డిపి నిష్పత్తిలో పోల్చినప్పుడు చూస్తే నికరంగా తగ్గింది. రాష్ట్రంలో మొత్తం వ్యయంలో చూసుకుంటే మూలధన వ్యయం రెండు వేల పద్దెనిమిది మరియు పంతొమ్మిదిలో పదిహేడు పాయింట్ ఆరు శాతం ఉండగా రెండు వేల ఇరవై రెండు మరియు ఇరవై మూడు నాటికైతే అది తొమ్మిది పాయింట్ మూడు శాతానికి అయితే తగ్గింది. మిగతా రాష్ట్రాలతో పోలిస్తే విద్య, వైద్య రంగాలకు చేసే కేటాయింపులు ఉంటాయి కదా, అవి అయితే తక్కువగా అయితే ఉన్నాయి. వైద్య రంగంపై చేసే ఖర్చు ఎంత రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిదిలో నాలుగు పాయింట్ అరవై ఏడు శాతం ఉండగా అదే రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు నాటికి ఎంత నాలుగు పాయింట్ యాభై ఏడు శాతానికి అయితే తగ్గింది అన్నట్టు. ఈ యొక్క ఐదేళ్లలో అంటే రెండు వేల పద్దెనిమిది నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు ప్రభుత్వం అప్పుల వృద్ధి రేటు పదకొండు పాయింట్ తొమ్మిది శాతం నుంచి ఎంత పంతొమ్మిది పాయింట్ ఒకటి శాతం మధ్యలో అయితే నమోదైంది, పెరిగిందన్నమాట. ఈ యొక్క ప్రభుత్వ రుణాలపై చెల్లించే సగటు వడ్డీ రేటు రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిదిలో ఎనిమిది పాయింట్ రెండు శాతం ఉంటే రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు నాటికి అది ఎంత ఏడు పాయింట్ ఆరు శాతానికి తగ్గింది. రాష్ట్రానికి వచ్చే ఆదాయంలో ప్రధాన భాగం అప్పులు, వడ్డీ చెల్లింపులకే కేటాయిస్తున్నారు వీళ్ళు. అయితే రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిదిలో ఇందుకోసం ఎంత పన్నెండు వేల ఐదు వందల ఎనభై ఆరు కోట్లు కేటాయించగా రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు చూసుకుంటే ఇరవై ఒకటి వేల ఎనిమిది వందల ఇరవై ఒకటి కోట్లు అంటే డెబ్బై మూడు శాతం పెరిగిందన్నమాట. రెవెన్యూ వ్యయంలో అప్పుల వడ్డీల వాటా అత్యధికంగా ఉందని తెలిపింది. నెక్స్ట్ అప్డేట్ మనం చూసుకున్నట్లయితే నేతన్నల కోసం కార్మికుడే యజమాని పథకం అంటూ రావడం అయితే జరిగింది.
ఈ యొక్క నేతన్న కార్మికుల స్వయం సమృద్ధిని సాధిస్తూ యజమానులు అంటే వర్కర్ టు ఓనర్గా మారేందుకు ఇంత మూడు వందల ఎనభై ఆరు పాయింట్ ఎనభై ఎనిమిది కోట్లతో పథకం అమలు చేసేందుకైతే మన రాష్ట్ర ప్రభుత్వం సన్నాహాలు అయితే చేస్తుందన్నట్లు. తొలి విడతలో రాజన్న సిరిసిల్ల జిల్లాలో పదకొండు వందల నాలుగు మందికి దీని ద్వారా లబ్ధి కలగనుంది. అలాగే ఫిబ్రవరి నెల ఆఖరు లేదా ఉగాది నాడు దీన్ని ప్రారంభించే అవకాశం కూడా ఉంది. ఈ యొక్క నేత కార్మికుల్లో అధిక శాతం అసమాలు యొక్క వద్దే పనిచేస్తున్నారు. అయితే పనికి తగిన వేతనం రావడం లేదు. వారికి మరమగ్గాలు అందించి స్వయంగా వస్త్రాలను తయారు చేసి విక్రయించే అవకాశం కల్పించడం, కార్మికుల యజమానులుగా మారడం అనేది ఈ పథకం యొక్క ఉద్దేశం అన్నమాట. నెక్స్ట్ అప్డేట్ మనం చూసుకున్నట్లయితే మొదలైన నాగోబా జాతర అంటూ రావడం అయితే జరిగింది. మన దేశంలోనే రెండో అతిపెద్ద గిరిజన జాతర అయినటువంటి నాగోబా ఇది ఎక్కడ ఆదిలాబాద్లో జరుపుకుంటారన్నమాట. ఇక్కడ ఆదిలాబాద్ జిల్లా ఇంద్రవెల్లి మండలంలో కేస్లాపూర్లో మంగళవారం నాడు అట్టహాసంగా అయితే ప్రారంభమైందని చెప్పుకోవచ్చు. దీనిని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తన సొంత నిధులతో నిర్మించినటువంటి మురడి ఆలయం ఉదయ ఉదయం మెస్రం వంశస్థులు ఆలయ పీఠాధిపతి మెస్రం వెంకట్రావు ఆధ్వర్యంలో ప్రత్యేక పూజలు అయితే నిర్వహించారన్నమాట. ఈ యొక్క ప్రధానులు సాంప్రదాయ వాయిద్యాలను వాయిస్తుండగా ఆలయం నుంచి నాయక్వాడి మెస్రం ధర్ము నాగోబా దేవుణ్ణి తీసుకొని ప్రధాన ప్రధాన యొక్క ఆలయానికి అయితే బయలుదేరారు. అనంతరం అక్కడ నాగోబా మహాపూజలకు శ్రీకారం అయితే చుట్టడం జరిగింది. అయితే ఈ యొక్క మేస్త్రం వంశంలోని ఇరవై రెండు తెగలకు చెందినటువంటి వారు ఆలయంలో ఆడపడుచులకు మట్టి కుండలు అందించారు. వారి వాటిలో మర్రి చెట్ల వద్ద ఉన్న కోనేరు నుంచి నీటిని తీసుకొచ్చి మట్టి పుట్టలు తయారు చేస్తారన్నమాట. అలాగే మట్టి పుట్టలు తయారు చేశారు వాళ్ళు. వివిధ ప్రాంతాల నుంచి వందలాది మంది ఆదివాసులు తరలివచ్చారు చూడడానికి. ఈ జాతర ఫిబ్రవరి నాలుగో తేదీన వరకు కొనసాగుతుండగా ముఖ్యమైన దర్బార్ కార్యక్రమం ఈ నెల ముప్పై ఒకటిన అయితే జరగనుంది ఈ రోజు అన్నమాట. జాతరకు విచ్చేస్తున్న భక్తులందరికీ కూడా పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ శుభాకాంక్షలు తెలిపారు. జాతరను వైభవంగా నిర్వహించేందుకు రాష్ట్ర ప్రభుత్వం భారీ ఏర్పాట్లు కూడా చేసిందని తెలిపారు. నెక్స్ట్ అప్డేట్ మనం చూసుకున్నట్లయితే అమెరికా ఆర్థిక సేవల సంస్థకు భారతీయ సీఈఓ అంటూ రావడం అయితే జరిగింది. అమెరికాకు చెందినటువంటి బహుళ జాతి ఆర్థిక సేవల సంస్థ యుఎస్ఏ బ్యాంకర్స్ నకు తదుపరి సీఈఓ ముఖ్య కార్య నిర్వహణాధికారిగా ఎవరు గుంజన్ కేడియా నియమితులైతే అయ్యారన్నమాట. ఈ కంపెనీ నేతృత్వం వహించబోయే తొలి భారతీయ అమెరికన్ ఈమె. ఏప్రిల్ పదహారున జరిగే ఈ యొక్క వార్షిక వాటాదారుల సమావేశం అనంతరం సీఈఓగా కేడియా బాధ్యతలు స్వీకరించడంతో పాటు డైరెక్టర్ బోర్డులను చేరుతారన్నమాట ఈమె. అయితే ప్రస్తుతం సీఈఓగా ఉన్న ఎండిసిసి ఎగ్జిక్యూటివ్ చైర్మన్గా మారతారు. రెండు వేల పదహారు నుంచి యుఎస్ బ్యాంకర్స్లో పనిచేస్తున్నటువంటి గుంజన్ ఆర్థిక సేవల పరిశ్రమలో మూడు దశాబ్దాల అనుభవం కూడా ఉంది. ఢిల్లీకి చెందిన Kedia Delhi school of engineering నుంచి బ్యాచిలర్ డిగ్రీ, కార్నెగీ మెలిన్ యూనివర్సిటీలో ఎంబీఏ అయితే చేయడం జరిగింది. నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఎస్సీ వర్గీకరణపై ఏకసభ్య కమిషన్ గడువు పొడిగింపు అంటూ రావడం జరిగింది. ఈ యొక్క ఎస్సీ వర్గీకరణపై అధ్యయనానికి విశ్రాంత ఐఏఎస్ అధికారి రాజీవ్ రంజన్ మిశ్రా నేతృత్వంలో ఏర్పాటైనటువంటి ఈ యొక్క ఏకసభ్య కమిషన్ గడువును ప్రభుత్వం పొడిగించిందన్నమాట. ఇంతకుముందు పిటిషన్ పెట్టారుగా పొడిగించాలని నలభై ఐదు రోజులు, సో పొడిగించింది. కమిషన్ అభ్యర్థన మేరకు ఈ నెల ఇరవై ఆరు నుంచి మార్చి పదకొండు వరకు అంటే నలభై ఐదు రోజుల పాటు పొడిగింపునైతే ఇచ్చింది అన్నట్టు. ఇప్పటికే కమిషన్ యొక్క జిల్లాల పర్యటన పూర్తయింది. మొదట్లో వివిధ శాఖలకు సంబంధించినటువంటి ఐదేళ్ల సమాచారాన్ని కమిషన్ క్రోడీకరించగా ఆ తర్వాత పదేళ్ల వివరాలను సమీకరించిందన్నమాట. కొన్ని కీలకమైన శాఖల్లో ఎస్సీ ఉద్యోగ నియామకాలు, పదోన్నతులు తదితర వివరాలను రాజీవ్ రంజన్ మిశ్రా తీసుకుంటున్నారు. వివిధ పథకాల్లో ఎస్సీ లబ్ధిదారుల వివరాలను కూడా గ్రామ, వార్డు సచివాలయ శాఖ నుంచి తెప్పించారన్నమాట. ఈ ప్రక్రియ దాదాపు పూర్తయింది. మార్చి పదకొండు వరకు గడువు ఉన్న ఫిబ్రవరి పదిహేను లోగే ప్రభుత్వానికి నివేదిక సమర్పించే అవకాశం ఉన్నట్లయితే తెలుస్తుందన్నమాట. అంటే ముందుగానే సమర్పిస్తారు నివేదికని. నెక్స్ట్ అప్డేట్ మనం చూసుకున్నట్లయితే డ్రాగన్ స్పేస్ క్రాఫ్ట్ పైలట్గా శుభాంశు శుక్లా అంటూ రావడం అయితే జరిగింది. అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రంలో అడుగుపెట్టిన మొట్టమొదటి భారతీయుడిగా ఈ యొక్క శుభాంశు శుక్లా రికార్డుకి ఎక్కితే ఎక్కబోతున్నాడు. స్పేస్ ఎక్స్ సంస్థ అభివృద్ధి చేసిన డ్రాగన్ స్పేస్ క్రాఫ్ట్ను పైలట్గా వివరించబోతున్నాడు అన్నమాట ఇతను. ఇందుకు అమెరికా అంతరిక్ష పరిశోధన సంస్థ నాసా అనుమతి కూడా మంజూరు చేసింది. ఈ యొక్క యాక్సియోమ్ ఫోర్ మిషన్లో భాగంగా నలుగురు ప్రైవేట్ వ్యోమగాములను అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రానికి చేరుకోనున్నారు. పద్నాలుగు రోజుల తర్వాత తిరిగి వస్తారన్నమాట. సో ఈ ప్రయోగంలో భారత అంతరిక్ష పరిశోధన సంస్థ ఇస్రో సైతం భాగస్వామ్యంగా మారింది. ఇందులో ఈ యొక్క డ్రాగన్ స్పేస్ క్రాఫ్ట్కు నాసా మాజీ వ్యోమగామి పెగ్గీ విట్సన్ సారథ్యంలో వహించనున్నాడు. అయితే పోలాండ్కు చెందినటువంటి ఉజన్ నాన్స్కి, హంగేరికి చెందిన టీబోర్ కాపు సైతం ఇందులో పాల్పంచుకుంటున్నారు అన్నమాట. మొత్తం ఎంత నలుగురు ఆస్ట్రోనాట్స్ డ్రాగన్ అంతరిక్ష నౌకలో ఐఎన్ఎస్కు చేరుకుంటారు. త్వరలో ఈ ప్రయోగం చేపట్టడానికి ఏర్పాటు కూడా పూర్తి అయ్యాయి మొత్తం. సో దీనికి శుభాంశు శుక్లా ప్రస్తుతం భారత వైమానిక దళంలో గ్రూప్ కెప్టెన్గా అయితే పనిచేస్తున్నాడు. ఇతను యాక్సియోమ్ ఫోర్ మిషన్కు ఎంపికయ్యాడన్నమాట. దీనికి నాసాతో పాటు యూరోపియన్ స్పేస్ ఏజెన్సీ అంటే జపాన్ ఏరోస్పేస్ ఎక్స్ప్లోరేషన్ కూడా ఏజెన్సీలో శిక్షణ పొందారన్నమాట ఇతను. నెక్స్ట్ అప్డేట్ మనం చూసుకున్నట్లయితే సిరియా తాత్కాలిక అధ్యక్షుడిగా షారా అంటూ రావడం జరిగింది. ఈ యొక్క సిరియా తాత్కాలిక అధ్యక్షుడిగా తిరుగుబాటు నేత అయినటువంటి అహ్మద్ అల్ షారా నియమితులయ్యారు. ఈ విషయాన్ని అక్కడి తాత్కాలిక ప్రభుత్వం ఉంటుంది కదా, బుధవారం నాడైతే ప్రకటించడం కూడా జరిగింది. ఈ యొక్క తాత్కాలిక శాసనసభకు ఏర్పాటు చేసే బాధ్యతను షారాకు కూడా అప్పగించినట్లు సిరియా సైనిక అధికారి హసన్ అబ్దెల్ గని అయితే ప్రకటించారన్నమాట. ఈ యొక్క షారా నాయకత్వం వహిస్తున్న హయత్ తహీర్ ఆల్ షమ్ అంటే హెచ్టిఎస్ నేతృత్వంలోని తిరుగుబాటు కూటమి మెరుపు దాడులు చేసి గత ఏడాది డిసెంబర్ ఎనిమిదవ తేదీన అధ్యక్షుడు బషర్ ఆల్ అసాద్ పాలనకు చరమగీతం పాడిన విషయం తెలిసిందే కదా. నెక్స్ట్ చూసుకున్నట్లయితే నోబెల్ శాంతి బహుమతికి ఎలాన్ మస్క్ నామినేటెడ్ అంటూ రావడం జరిగింది. నోబెల్ శాంతి బహుమతి ఈ యొక్క రెండు వేల ఇరవై ఐదుకి ప్రపంచ కుబేరుడు అయినటువంటి టెస్లా స్పేస్ ఎక్స్ ఎక్స్ సంస్థల అధినేత ఎలాన్ మస్క్ నామినేట్ అయితే అయ్యారన్నమాట. ఈ మేరకు నార్వీజియన్ నోబెల్ కమిటీకి ఒక పిటిషన్ కూడా సమర్పించినట్లు యూరోపియన్ పార్లమెంట్ సభ్యుడు బ్రాంకో గ్రిమ్స్ ఫేస్బుక్ పోస్టులో పేర్కొన్నారు. ప్రపంచ ప్రఖ్యాత బహుమతికి ఎలాన్ మస్క్ నామినేట్ కావడం ప్రపంచవ్యాప్తంగా భావ ప్రకటన స్వేచ్ఛను, మానవ హక్కులను కాపాడడానికి ఆయన చేసిన కృషికి ఒక గుర్తింపు అని వెల్లడించారన్నమాట. గత ఏడాది జరిగిన అమెరికా అధ్యక్ష ఎన్నికల్లో ఎలాన్ మస్క్ కీలక పాత్ర కూడా పోషించిన సంగతి మనకు తెలిసిందేగా.
నెక్స్ట్ అప్డేట్ మనం చూసుకున్నట్లయితే నేటి నుంచి బడ్జెట్ సమావేశాలు అంటూ రావడం అయితే జరిగింది. ఒకటో తేదీన సాధారణ బడ్జెట్ ప్రవేశపెట్టనున్న విత్త మంత్రి నిర్మలా సీతారామన్ ఈ యొక్క వాక్ సవరణ బిల్లు సహా పదహారు బిల్లులు సభలో అయితే ప్రవేశపెట్టనున్నది కేంద్రం. అఖిలపక్ష భేటీలో అన్ని పార్టీల సహకారం కోరింది అన్నట్టు కేంద్రం. ఫిబ్రవరి పదమూడు వరకు తొలి సెషన్ జరుగుతుంది. పార్లమెంట్ బడ్జెట్ సమావేశాలు నేటి నుంచి అయితే ప్రారంభమైతే కానున్నాయి. ప్రయాగరాజ్లో మహాకుంభమేళలో తొక్కిలా తొక్కిసలాటలో ఎంత ముప్పై మంది భక్తులు ప్రాణాలు కోల్పోయిన విషాదన ఘటనలో యోగి మోడీ ప్రభుత్వాలపై వివక్షలు దుమ్మెత్తి పోస్తున్నాయి. ఇలాంటి అంశాలు వాడి వాడిన వాదాలు ప్రారంభోత్సవాలు జరుగుతున్నాయన్నమాట. సో అనంతరం ఆర్థిక మంత్రి సీతారామన్ ఏమి సామాజిక ఆర్థిక సర్వే నివేదికలు లోక్సభ రాజ్యసభలో అయితే ప్రవేశపెడతారు. శనివారం ఈ యొక్క నిర్మల లోక్సభలో ఇక్కడ రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సాధారణ బడ్జెట్ను ప్రవేశపెడతారన్నమాట. ఫిబ్రవరి రెండవ తేదీన ఈ యొక్క రాష్ట్రపతి ప్రసంగాన్ని కూడా ఉంటుంది కదా, ప్రసంగానికి ధన్యవాదాలు తెలిపే తీర్మానంపై చర్చ జరగనుంది. అయితే ఈ చర్చకు రాజ్యసభ లోక్సభలో ప్రధాని నరేంద్ర మోడీ సమాధానం ఇస్తారు. బడ్జెట్ సమావేశాలు తొలి సెషన్ జనవరి ముప్పై ఒకటి నుంచి ఫిబ్రవరి ముప్పై సారీ ఫిబ్రవరి పదమూడు దాకా అయితే జరుగుతుంది. రెండో సెషన్ మార్చి పది నుంచి ఏప్రిల్ నాలుగో తేదీ వరకు అయితే జరుగుతుంది. నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే ఉత్తరాఖండ్లో కామన్ సివిల్ కోడ్ అమలు అంటూ రావడం అయితే జరిగింది. ఈ నెల ఇరవై ఏడు నుంచి ఉత్తరాఖండ్లో యూనిఫామ్ సివిల్ కోడ్ అయితే అమల్లోకి వచ్చింది కదా. దీంతో దేశానికి స్వతంత్రం వచ్చిన తర్వాత ఈ యొక్క యూసీసీని అమలు చేసిన తొలి రాష్ట్రంగా ఏది ఉత్తరాఖండ్ అయితే అవతరించిందనమాట. రెండు వేల ఇరవై రెండు మే ఏడున సుప్రీంకోర్టు రిటైర్డ్ న్యాయమూర్తి అయినటువంటి జస్టిస్ రంజన్ ప్రకాష్ దేశాయ్ నేతృత్వంలో యూనిఫామ్ కామన్ సివిల్ కోడ్ ముసాయిదా రూపకల్పనకు నిపుణుల కమిటీని ఏర్పాటైతే చేశారు. రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి ఏడున యూసీసీ బిల్లుకు ఉత్తరాఖండ్ అసెంబ్లీ ఆమోదం తెలపగా ఈ బిల్లుకు రెండు వేల ఇరవై నాలుగు మార్చి పదకొండున భారత రాష్ట్రపతి ఆమోదం అయితే తెలిపారన్నమాట. యూసీసీ చట్టం అమలుకు మార్గదర్శకాలకు రూపొందించుకునేందుకు ఎవరు మాజీ సీఎస్ ఉంటారుగా శత్రుఘ్న సింగ్ నేతృత్వంలో ఏర్పాటు చేసిన ఈ యొక్క నిపుణుల కమిటీ రెండు వేల ఇరవై నాలుగు చివరిలో నివేదికను ప్రభుత్వానికి అయితే సమర్పించింది. దీన్ని పరిశీలించిన ఉత్తరాఖండ్ కేబినెట్ యూసీసీ అమలు తేదీని ఖరారు చేస్తే అధికారాన్ని సీఎం ధామికి అప్పగించడంతో జనవరి ఇరవై ఏడు నుంచి యూసీసీ అమలుకి అయితే వస్తుందని కీలక ప్రకటన చేశారు. ఇప్పుడు ఈ అమలులోకి అయితే రావడం జరిగింది. నెక్స్ట్ అప్డేట్ మనం చూసుకున్నట్లయితే బ్రహ్మపుత్ర నదిపై జల విద్యుత్ కేంద్రం అంటూ రావడం అయితే జరిగింది. అరుణాచల్ ప్రదేశ్లోని బ్రహ్మపుత్ర నది ఉంటుంది కదా, అయితే దేశంలోనే అతిపెద్ద జల విద్యుత్ కేంద్రాన్ని అయితే మన భారత ప్రభుత్వం నిర్మించనుందన్నమాట ఈ యొక్క నదిపై. అయితే ఇందుకోసం ఎంత ఒకటి పాయింట్ యాభై లక్షల కోట్లు అయితే ఖర్చు చేయనుంది. ఈ ప్రాజెక్టులో భాగంగా ఏకంగా మూడు వందల ఇరవై ఐదు టీఎంసీల నీటి నిల్వను చేసి రిజర్వ్ నిర్మించనుందన్నమాట. పర్యావరణ పరంగా ఆలోచిస్తే ఈశాన్య రాష్ట్రాల్లో పెద్ద జల విద్యుత్ ప్రాజెక్టు నిర్మించడం ఏమాత్రం ఆమోదయోగం కాదు. కానీ ఎగువ చైనా ఎగువన చైనా నిర్మిస్తున్నటువంటి అతిపెద్ద జల విద్యుత్ కేంద్రం నుంచి దిగువన బ్రహ్మపుత్ర పరివాహక ప్రాంతాల్లో ఎదురయ్యే ముప్పును ఎదుర్కోవాలంటే ఈ జల విద్యుత్ కేంద్రాన్ని నిర్మించకైతే తప్పడం లేదు, అందుకే నిర్మిస్తుందన్నమాట. చైనా సరిగ్గా భారత సరిహద్దులో తలపెట్టిన త్రిగోరైజ్ ఈ యొక్క డ్యామ్ కంటే మూడు రేట్లు పెద్దదైంది అన్నట్టు ఈ రిజర్వ్ను మన ఈశాన్య రాష్ట్రాలపై సంధించిన వాటర్ బాంబ్ పరిగణిస్తున్నారు. చైనా జలాశయంలో నూట తొంభై నాలుగు టీఎంసీలను నిల్వ చేయవచ్చు. అయితే దీనిపై అరవై వేల మెగావాట్ల జల విద్యుత్ కేంద్రాన్ని కూడా నిర్మిస్తున్నారు. చైనా చెబుతున్న కారణం జల విద్యుత్తే అయినా ఇరు దేశాల మధ్య యుద్ధం వచ్చినప్పుడు చైనా ప్రతీకార చర్యల్లో భాగంగా ఈ డ్యామ్ గేట్లు ఎత్తివేసి అరుణాచల్ ప్రదేశ్, అస్సాం రాష్ట్రాల్లో వేల కుటుంబాలు కొట్టుకుపోతాయి. నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే ఎల్పిఎస్సి డైరెక్టర్గా మోహన్ అంటూ రావడం జరిగింది. ప్రముఖ శాస్త్రవేత్త విక్రమ్ సారాభాయ్ స్పేస్ సెంటర్ ప్రస్తుత డైరెక్టర్ ఉన్నటువంటి M Mohan liquid propulsion system centre కొత్త డైరెక్టర్గా అయితే నియమించారనమాట. కేరళకు చెందిన ఎం మోహన్ రెండు వేల ఇరవై మూడు జూన్ నుంచి రెండు వేల ఇరవై నాలుగు జూన్ వరకు హ్యూమన్ స్పేస్ ఫ్లైట్ సెంటర్ డైరెక్టర్గా అయితే పనిచేశారు. ఇతను జిఎస్ఎల్వి ప్రోగ్రామ్ ప్రాజెక్ట్ డైరెక్టర్గా రెండు వేల పద్దెనిమిదిలో G S L V F eight, G SAT six A, G S L V F eleven, G SAT seven A మిషన్లకు director కూడా ఇతను వ్యవహరించారు. నెక్స్ట్ అప్డేట్ మనం చూసుకున్నట్లయితే ఇరాన్ ఏఐ క్షిపణుల ప్రయోగం అంటూ రావడం జరిగింది. పశ్చిమ ఆసియాలో నెలకొన్న అనిశ్చిత నేపథ్యంలో ఆయుధాల విషయంలో స్వయం సమృద్ధి సాధించే దిశగా ఇరాన్ అయితే దూకుడుగా వివరిస్తుందని చెప్పొచ్చు. ఏఐ సాంకేతికతతో కూడినటువంటి క్షిపణులు ఉంటాయి కదా, తాజాగా ఆ దేశం విజయవంతంగా ప్రయోగించింది. నైరుతి ఇరాన్లోని గల్ఫ్ జాలాల్లో జరుగుతున్న డ్రిల్స్లో ఏఐ సాయంతో పనిచేసే ఆయుధాలను ఇరాన్ ఆర్మీ ప్రయోగించినట్లు ఆ దేశ అధికారిక మీడియా ఐఆర్ఏఎన్ ఏ అయితే వెల్లడించింది అన్నట్లు. అడ్వాన్స్డ్ డ్రోన్ల సహాయంతో క్షిపణులను ప్రయోగించినట్లు, అవి నిర్దేశిత లక్ష్యాలకు ఛేదించినట్లు తెలిపింది. నెక్స్ట్ అప్డేట్ మనం చూసుకున్నట్లయితే రెండు వేల ఇరవై ఐదు క్వాడ్ సదస్సు భారత్లోనే అంటూ రావడం జరిగింది. ఈ ఏడాది క్వాడ్ శిఖరాగ్ర సమావేశం భారత్లోనే జరుగుతుందని క్వాడ్ విదేశాంగ మంత్రులు అయితే ప్రకటించారు. రెండు వేల ఇరవై నాలుగులోనే క్వాడ్ శిఖరాగ్ర సదస్సు భారత్లోనే జరగాల్సి ఉన్నప్పటికీ అమెరికా అధ్యక్షుడు జో బైడెన్ విల్లింగ్టన్లో నిర్వహించారన్నమాట. సో ఇండో పసిఫిక్ ప్రాంతాల్లో చతుర్భుజ కూటమి, హిందూ మహాసముద్రంలో రెండు వేల ఇరవై నాలుగు సునామీ విధ్వంసం నేపథ్యం, మానవ సాయం, విపత్తుల నిర్వహణ కోసం ఫార్వర్డ్ క్వాడ్ అయితే ఏర్పడడం జరిగింది అన్నట్టు. అప్పట్లో ఈ రెండు వేల ఏడులో ఆనాటి జపాన్ ప్రధాని షింజో అబే క్వాడ్ను లాంఛనంగా ప్రారంభించారు. మరి క్వాడ్ సదస్సు మనం చూసుకుంటే తొలి దశ రెండు వేల ఇరవై ఒకటిలో వీడియో కాన్ఫరెన్స్ ద్వారా జరిగింది. రెండో సదస్సు రెండు వేల ఇరవై ఒకటిలో అమెరికా వాషింగ్టన్ డీసీలో జరిగింది. మూడో సదస్సు రెండు వేల ఇరవై రెండు వీడియో కాన్ఫరెన్స్ ద్వారా జరిగింది. మళ్ళీ నాలుగో సదస్సు రెండు వేల ఇరవై రెండులో జపాన్ టోక్యోలో జరిగింది. ఐదో సదస్సు రెండు వేల ఇరవై మూడు జపాన్ హిరోషిమాలో జరిగితే, ఆరో సదస్సు రెండు వేల ఇరవై నాలుగు అమెరికా విల్లింగ్లో జరిగిందన్నమాట. ఇప్పుడు ఏడవ సదస్సు రెండు వేల ఇరవై ఐదులో మన భారత్ న్యూఢిల్లీలో అయితే జరగనుంది. మరి యొక్క క్వాడ్ యొక్క సభ్య దేశాలు చూస్తే భారత్, అమెరికా, ఆస్ట్రేలియా, జపాన్ అన్నమాట. ఇక్కడ మన భారతదేశంలో జరగనుంది క్వాడ్ సదస్సు. నెక్స్ట్ అప్డేట్ మనం చూసుకున్నట్లయితే ఇస్రో సెంచరీ అంటూ రావడమే జరిగింది. వందవ ప్రయోగం విజయవంతంగా ప్రయోగించిందన్నమాట మన ఇస్రో. వినువిధిలో భారత అంతరిక్ష పరిశోధన సంస్థ ఇస్రో సత్తా అయితే చాటిందని చెప్పొచ్చు. సగౌరవంగా దిగ్విజయంగా వందవగా ప్రయోగ మైలురాయిని కూడా అందుకుంది. ఇరవై ఏడు పాయింట్ ముప్పై గంటల కౌంట్ డౌన్ అనంతరం బుధవారం ఉదయం ఆరు ఇరవై మూడు గంటలకు తిరుపతి జిల్లాలోని శ్రీహరికోట సతీష్ ధావన్ స్పేస్ సెంటర్ ఉంటుంది కదా, అక్కడ రెండో ప్రయోగ వేదిక నుంచి ఈ యొక్క జిఎస్ఎల్వి ఎఫ్ ఫిఫ్టీన్ గుర్తుపెట్టుకోండి, ఏ రాకెట్ అని అడగచ్చు, జిఎస్ఎల్వి ఎఫ్ ఫిఫ్టీన్ వాహక నౌకల నిప్పులు చిమ్ముతూ నింగిలోకి అయితే దూసుకెళ్లడం జరిగింది. పంతొమ్మిది నిమిషాల తర్వాత ఈ యొక్క ఎన్విఎస్ జీరో టూ ఉపగ్రహాన్ని జియో సింక్రనస్ ట్రాన్స్ఫర్ ఆర్బిట్ అంటే ఈ యొక్క ఈ యొక్క జీటీలో జీటీఓలో కూడా ప్రవేశపెట్టింది. రెండు వేల రెండు వందల యాభై కేజీల బరువు ఉంటుంది కేజీల ఈ యొక్క ఎన్విఎస్ జీరో టూ స్వదేశీ నావిగేషన్ వ్యవస్థ నావిక్లో రెండవ జనరేషన్ ఉపగ్రహం. ఇందులో ఉండే రూబిడియం అటామిక్ ఫ్రీక్వెన్సీ స్టాండర్డ్ అణు గడియారం ఉపగ్రహానికి కీలకమైంది అన్నట్లు. భారత్తో పాటు చుట్టుపక్కల పదిహేను వందల కిలోమీటర్ల ఈ ఉపగ్రహం పరిధిలోకి వస్తుంది. ఉపరితల వాయు సముద్ర సముద్ర నావిగేషన్, వ్యవసాయం, శాటిలైట్ గమన మార్గం, ఇంటర్నెట్ ఆఫ్ the things తదితర ఎన్విఎస్ జీరో టూ సేవలు ఉపయోగపడతాయని ఇస్రో పేర్కొందన్నమాట. ఐదేళ్లలో రెండు వందల మార్కు అంటూ ఇస్రో అధిపతి చెప్పాడు. వచ్చే ఐదేళ్లలో రెండు వందల ప్రయోగాల మార్కులు అందుకుంటామని అతని అది సాధ్యమేనని ఇస్రో అధిపతి వి నారాయణ అయితే ధీమా వ్యక్తం చేశారన్నమాట. సంస్థ వందో మిషన్ జిఎస్ఎల్వి ఎఫ్ ఫిఫ్టీన్ ప్రయోగం విజయవంతమైన తర్వాత ఆయన సిఆర్ కోటలో మీడియాతో మాట్లాడుతూ చెప్పడం జరిగిందనమాట. ఇస్రో సెంచరీ దాటింది కదా, అయితే ఇప్పటి వరకు ఎన్ని వంద ప్రయోగాలు అయితే పూర్తి చేసింది మన ఇస్రో. ఐదు వందల నలభై ఎనిమిది ఉపగ్రహాలను అయితే నింగులోకి పంపింది అన్నట్టు మన ఇస్రో. అయితే ఈ యొక్క జిఎస్ఎల్వి ఎఫ్ ఫిఫ్టీన్ రాకెట్ ప్రయోగం అయితే విజయవంతమైంది. వందవ మిషన్ ఏంటిది రాకెట్ జిఎస్ఎల్వి ఎఫ్ ఫిఫ్టీన్ అని గుర్తుపెట్టుకోండి, ఎందుకంటే అడగడానికి చాలా ఆస్కారం ఉంది కాబట్టి. ఈ యొక్క ద్వి దిగ్విజయంగా కక్షలోకి చేరిన నావిక్ టూ ఉపగ్రహం అంట, అందులోకి రానున్నది అత్యాధునిక నావిగేషన్ వ్యవస్థ అని గుర్తుపెట్టుకోండి. వందవ ఉపగ్రహం పేరు, రాకెట్ పేరు ఏమిటిది మనకు జిఎస్ఎల్వి ఎఫ్ ఫిఫ్టీన్ అని గుర్తుపెట్టుకోండి, సరిపోతుంది.
చూశారు కదా ఫ్రెండ్స్, ఈరోజు అన్ని న్యూస్ పేపర్లు వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్ మరియు కొన్ని ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ అయితే. వీడియో నచ్చితే మాత్రం అలా చూసి వెళ్ళిపోకుండా ప్లీజ్ ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. Thank you friends, జై హింద్.